హలో హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? చూడండి, మొత్తం అంతా క్లీన్ చేసేసుకున్నాను, మాఫ్ చేసేసుకుని బట్టలు ఆరేసుకుని అంట్లన్నీ తోమి కూర్చుంటే వచ్చారండి. ఏం లేదండి, బాత్రూమ్స్లో మనకి అటాచ్డ్ బాత్రూమ్స్ కదా ఇప్పుడు అంతా. ఇక్కడ మనకి రెండు టూ బెడ్రూమ్స్కి టూ అటాచ్డ్ బాత్రూమ్స్, ఒకటి కామన్ బాత్రూమ్ బయట ఉంటుంది. ఇంకా వీటికైతే ఎగ్జిస్ట్ ఫ్యాన్స్ అయితే వీళ్ళు పెట్టించలేదు. మేమేమో కంపల్సరీ కావాలి అని అన్నాము, ఎందుకంటే మనం ఏసీ అది యూజ్ చేస్తాం కదండి, ఎందుకు అలా ఉంటే బాగోదు కదా. ఎగ్జిస్ట్ ఫ్యాన్ ఉంటే మనకి స్మెల్ కానీ తర్వాత ఆరిపోవడానికి కానీ హెల్ప్ అవుతుంది కదా అనేసి ఇంకా మేము అడిగాము. ఇంకా అవైతే పెట్టిస్తున్నారు, హోల్స్ పెట్టించే వాళ్ళు వచ్చారనమాట. చూడండి అసలు ఎంత రచ్చ రచ్చ అయిందో బాత్రూమ్స్, అసలు మామూలుగా లేదు. నిన్నేనండి మొత్తం అంతా క్లీన్గా కడిగాను. కాకపోతే పనమ్మాయిని మాట్లాడారు కడిగించడానికి. అందరి బాత్రూమ్స్ మన రెండు అలాగా త్రీ ఫ్లోర్స్ మొత్తం సిక్స్ బాత్రూమ్స్ కడగడానికి అయితే మాట్లాడారు, వాళ్ళు వస్తానన్నారు. అందుకనే మనం ముందు చేంజ్ చేసుకుంటే ఈ ఇబ్బంది ఉండదండి, కానీ మరి తప్పదు కదా, చేయించుకోవాలి అని అనుకున్నప్పుడు చేయించుకోవాలి. ఇంకా అందుకని ఎగ్జిస్ట్ ఫ్యాన్స్ అయితే పడుతున్నారు. ఇంక మేము ఇందులో అయితే స్నానాలు చేయమండి, జస్ట్ నైట్ వాష్రూమ్సే యూజ్ చేస్తాం, బయటే మేము స్నానం అన్నీ కూడా. ఇప్పుడు ఎప్పుడు నాకు పొడిగా ఉంటేనే నచ్చుతుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి నచ్చుతుంది కదండి, నాకైతే అట్లాగా. చూసారు కదా ఎంత చిరాకు అయిపోయింది మొత్తం అంతా. అసలు ఆ వాటర్ కూడా పట్టకపోతే ఇంకా డస్ట్ అంతా మొత్తం రూమ్ అంతా వచ్చేస్తుందని వాళ్ళు నాకు చెప్తున్నారు. ఇంకా వాటర్ కొట్టడం వల్ల దుమ్ము గట్ట ఆగుతుందంట. ఇంకా డోర్ మ్యాట్స్ కూడా చక్కగా వాష్ చేసి వేశాను. కొన్ని కావాలనుకుంటే కొన్ని అడ్జస్ట్ అవ్వాలి కదండి, మరి మనకి మనం ఉన్నంతకాలం ఇబ్బంది లేకుండా ఉండాలి అని అనుకుంటే ఈ ఒక్కరోజు ఇబ్బంది కంపల్సరీ పడాల్సిందే. ఇంకా అందుకనే ఇంకా తప్పదు అన్నట్టు ఇంకా అడ్జస్ట్ అవ్వడమే, శుభ్రం చేసుకోవడమే తప్పదండి. ఇంకా ఓకే అండి, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి. బాయ్.